एक समृद्ध दिखाता की ओर कदम बढ़ा रही है। खुखरी मेमोरियल म्यूजियम है, जो एशिया में अपनी तरह का अनूठा संग्रहालय है। फोर्ट को, जिसे पहले फोर्ट ब्लेयर का, टूरिज्म की हर क्षमता मौजूद है। हमारे पास पहाड़ भी है, संस्कृति भी है और एडवेंचर की असीम टूरिज्म। लेकिन अब बहुत कुछ बदल चुका है। मुझे बताया गया है कि देश भर में हर महीने 1500 से ज्यादा एंड्योरेंस स्पोर्ट्स का आयोजन होता है। इन इवेंट्स में एंड्योरेंस स्पोर्ट्स का ही इस सर्दी में।
నా పేరు గద్దె అశోక్ కుమార్, Silver Filigree of Karimnagar Handicrafts Welfare Society general సెక్రటరీగా ఉన్నాను నేను. ఇది మన తెలంగాణలో కరీంనగర్ డిస్టిక్లో చాలా పురాతనమైనటువంటి కళ. 400 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇది పుట్టి విలసిల్లుతున్నటువంటి కళ ఇది. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ODOP కింద కూడా గుర్తించడం జరిగింది. One district one product కింద మా సిల్వర్ ఫిలిగ్రీని గుర్తించడం జరిగింది.
నా పేరు ఆకోజు వెంకటేశ్వర్లు. నేను గత 30 సంవత్సరాలుగా కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ వర్క్ అనేది చేస్తున్నాను. ప్రస్తుతం సిల్వర్ ఫిలిగ్రీ ఆఫ్ కరీంనగర్ సొసైటీలో నేను ట్రెజరర్గా చేస్తున్నాను. ఇది ఈరోజు MannKiBaat సంబంధించిన ప్రోగ్రాంలో, ఈ మంత్లో జరిగిన ఈ ప్రోగ్రాంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు మా సిల్వర్ ఫిలిగ్రీ గురించి సంభాషించడం చాలా సంతోషంగా ఉంది. దేశంలోని చాలా క్రాఫ్ట్స్ గురించి, చాలా ప్రదేశాల గురించి చాలా సంభాషణ వచ్చింది. అందులో మాకు స్పెషల్గా కరీంనగర్ గురించి, ఆ G20 సమ్మిట్లో జరిగిన ప్రోగ్రాంలో వాళ్ళకు VVIPస్కి ఇచ్చిన గిఫ్ట్స్ గురించి మాట్లాడడం అనేది మాకు, మా సొసైటీకి చాలా ఆనందంగా, మా ఆర్టిజన్స్ తరఫున చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
మంజుల.
చెప్పండి.
నా పేరు మంజుల. నేను కరీంనగర్లో సిల్వర్ ఫిలిగ్రీ వర్క్ చేస్తున్నా. గత 25 సంవత్సరాలుగా ఫిలిగ్రీ వర్క్ చేస్తున్నాను. ఈరోజు MannKiBaat కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు ఫిలిగ్రీ వర్క్ గురించి మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఈ MannKiBaat కార్యక్రమం చూడడం వల్ల అన్ని రాష్ట్రాల ప్రజలు, మారుమూల ప్రజలందరికీ ఈ ఫిలిగ్రీ గురించి తెలిసింది. ఈ ఫిలిగ్రీ వర్క్ అన్ని రకాల వస్తువులు చేయగలుగుతాం. మొన్న G20 సదస్సులో జరిగిన కార్యక్రమం కూడా మా ఫిలిగ్రీ వర్క్స్ పంపించినాం. అంబానీ మ్యారేజ్ కూడా ఇక్కడ నుంచి ఫిలిగ్రీ వర్క్ పంపించినాం. అన్ని రకాల వస్తువులు చేస్తాం మేము. ఫిలిగ్రీ, అది జ్యువెలరీ వర్క్, పాన్దాన్లు, కిస్తీలు, ప్లేట్లు అన్ని రకాలు చేస్తాం. ఈ వర్క్ చేయడం వల్ల మా వాళ్ళందరికీ రాష్ట్రీయ, అంతర్జాతీయ అవార్డ్స్ అన్నీ వచ్చినాయి. ఈ వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు.